నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, welcome to SurannaTV. మొదటిసారిగా చూశారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నేను స్పీడ్ స్పీడ్ చదువుతా, ఎందుకంటే ఈ బడ్జెట్ గురించి, ఈ బడ్జెట్ బజారు పాలే, ఈ బడ్జెట్ ఎవరికి ఉపయోగం లేదు. మరీ మరీ చెప్తున్నా, ఈ బడ్జెట్లో చెప్తున్నా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిన్న కూడా చెప్పా, ఒక స్పెషల్ వీడియో చేశా what is budget అని, ఇప్పుడు కూడా చేయబోతున్నా నేను, దయచేసి వినండి. బడ్జెట్లో 10% మాత్రమే సమాజానికి యూజ్ఫుల్ అవుతుంది, 90% మొత్తం రాజకీయ నాయకుల అకౌంట్లో వెళ్తుంది. అర్థమైందా? 10% మాత్రమే సమాజానికి ఉపయోగపడుతుంది, 90% మాత్రమే రాజకీయ నాయకుల జేబుల్లో వెళ్తుంది. తద్వారా బడ్జెట్ మొత్తం బజారు పాలవుతుంది. ఇది బడ్జెట్ బజారు పాలని బల్ల గుద్ది చెప్తున్నా. ఎందుకంటే గతంలో తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో ఏళ్ళుగా బడ్జెట్ ప్రవేశపెట్టబడుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటారు, అందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారు. పేద ప్రజలకు అసలు పేద ప్రజల జీవన విధానాలపైన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం సోయలేదు. రైల్వే స్టేషన్లో ఫుట్పాత్లో పడుకుంటాను నా విద్యార్థులు. దీనికి ఏం సమాధానం చెప్తా చెప్పండి. అసలు నిరుద్యోగం పెరిగిపోతుంది. ఇంటికి ఒక ఉద్యోగం కాన్సెప్ట్, ఇంటికి ఒక ఉద్యోగం రావట్లేదు, ఊరికి ఒక ఉద్యోగం కూడా రావట్లేదు. ఏదో నోటిఫికేషన్ చెప్పడం, దాంట్లో అమ్ముడుపోవడం, పేపర్ లీకేజీలు కావడం, లక్ష కోట్ల స్కాములు చేయడం, గొర్రెలు స్కాములు, భూముల్లో స్కాములు, అన్ని స్కాములు. మరి ఈ బడ్జెట్ ఎటు వెళ్తుందని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అందుకే 10% మాత్రమే సమాజానికి కేటాయించబడుతుంది, 90% వాళ్ళ అకౌంట్లో వెళ్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదే బడ్జెట్ కనుక, అర్థమైందా, ఇదే బడ్జెట్ కనుక 40% సమాజానికి కేటాయించి, అర్థమైందా, 60% మీరు దోచుకుంటారా భయ్? సవాల్. 40% కేటాయించండి, 60% మీరు దోచుకోండి, సమాజం మారుతుంది, బరాబర్ మారుతుంది సమాజం. అది చేయరు మీరు, చేత కాదు. మొత్తం 90% మీరే దోచుకోవాలి. ఒక్కొక్కరు అంతు వేస్తే కబర్దారు చెప్తున్న కొడుకల్లారా, బడ్జెట్ అని పేపర్లు పక్కడం కాదు. 40% బడ్జెట్ కరెక్ట్ కరెక్ట్ అవినీతి లేకుండా చేయండి, సమాజం తెలంగాణ రాష్ట్రం అత్యున్నతంగా డెవలప్ అవుతుంది. అందుకే ఈ బడ్జెట్ వచ్చింది. ఈ బడ్జెట్ దేని దేనికో నేను నిన్న వీడియో చేసిన, అది నేను చదివా. ఇగో ఇదే పేపర్ చూడండి, దేని దేనికి వ్యవసాయానికి అట 72,659 కోట్లు రికార్డు స్థాయిలో కేటాయింపులు. ఈ ఏడాదిలోనే రైతు భరోసా ప్రారంభం, రైతు కూలీలకు 12,000 సాయం, అసెంబ్లీలో చర్చ తర్వాత మార్గదర్శకాలు. ఎంత అదే బడ్జెట్, ఏడా చూసినా బడ్జెట్ అట. ఇదంతా బడ్జెటే. ఈ బడ్జెట్ చూసి నేను చదవా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ బడ్జెట్ 10% మాత్రమే సమాజానికి కేటాయించబడుతుంది, 90% దోచుకుంటారు. అదే 40% కనుక సమాజానికి కేటాయించండి, 60% మీరు దోచుకుంటారు అవి.
అట్లా చేయరు, మీరు మొత్తం దోచుకుంటారు. అందుకే ఈ బడ్జెట్ గురించి నేను చదవా, స్పెషల్ వీడియో ఉంది, ఈ డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నా. బడ్జెట్ దేని దేని కూడా ఎంత కేటాయించడం ఉంటుంది, అది మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇది మొత్తానికి వచ్చిన వార్తలు వాస్తవాలు. ఆదాబ్ హైదరాబాద్లో ఏమైనా కొత్తగా వచ్చిందా? ఇది కూడా అంటే వ్యవసాయానికి పెద్ద పీట. తెలంగాణ ఏర్పాటు నాటికి అప్పు 75,577 కోట్లు. డిసెంబర్ 29, 23 నాటికి రూపాయలు 6,71,000 కోట్ల అప్పు. ప్రభుత్వం వచ్చాక రూపాయలు 41,000 కోట్లు, 42,000 కోట్లు అప్పు చెల్లించిందట. తొలిసారి అసెంబ్లీ కేసీఆర్ అట. ఇది పెద్ద న్యూసా కేసీఆర్ వెళ్ళడం? రాష్ట్రంలో 3 రోజులు వర్షాలు, గోదావరికి కొనసాగుతున్న వరద, పలు జిల్లాలు ప్రాజెక్టులకు చేరుతున్న నీరు. ముంచెత్తిన వాన, ముంబై మహానగరంలో భారీ వర్షాలు, రెడ్ అలర్ట్ ప్రకటించిన అధికారులు. నేడు విద్యా సంస్థలకు సెలవు, పలు రైళ్లు విమానాలు రద్దు, ఉదయం నుంచి ఎడతెరిపి లేని వానాట. ఇది ఆదాబ్లో వచ్చిన మెయిన్. ఆదాబ్లో వచ్చిన కొత్త న్యూస్ ఏమన్నా ఉందంటే ఇది ఒకటే. అమీన్పూర్లో సర్కారు భూమి ఆక్రమణ, అన్యాక్రాంతమైన సర్కారు భూమిని కాపాడండి, రాజకీయ పలుకుబడితో ఆక్రమించుకున్న కొందరు వ్యక్తులు. సర్వే నెంబర్ 462లో 3 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్, సుమారు 22 గుంటల స్థలం సబ్ స్టేషన్కు కేటాయించిన అప్పటి ప్రభుత్వం. కోట్లాది రూపాయల విలువైన మిగతా భూమిపై కన్నేసిన స్థానిక వ్యక్తులు. ఎలాంటి జీవో లేకుండా ఇళ్ల నిర్మాణం కోసం అక్రమ మార్గంలో కేటాయింపు, దాన్ని స్వాధీనం చేసుకొని ఏరియా ఆసుపత్రి నిర్మించాలని ప్రజల డిమాండ్. మండుతున్న రైతన్న గుండెలను చూడడానికి వచ్చాం. ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ కాళేశ్వరం. చిన్న ఘటనను భూతద్దంలో చూపి పెద్ద చూపు, చిన్న ఘటనను భూతద్దంలో చూపి చిన్న చూపు. పంపింగ్ చేసి వెంటనే ప్రాజెక్టులను నింపాలి. కాళేశ్వరం చేరుకున్న బీఆర్ఎస్ బృందం, ప్రభుత్వ తీరును ఎండగడతామన్న కేటీఆర్. ఈ కాళేశ్వరం దందేందో అర్థం కావట్లే. మొత్తం స్కాములు జరిగినా తెలుస్తారు, కమిషన్లు వేస్తారు. దీన్ని మాత్రం ఎవడు ఎంత అవినీతి తెలుసు, అరెస్ట్ చేయరు. ఏమై పిచ్చోళ్ళు అర్థం కాదు. ఇంకోటి ఆ మిత్రులు జస్ట్ ఒకటే నిమిషం వెయిట్ చేయండి ప్లీజ్, ఏమనుకోకండి. ఎందుకంటే ఒక పేపర్ నేను చదవబోతున్నా, జస్ట్ అది డౌన్లోడ్ చేస్తున్నా. నేటి తరం అనే పేపర్ కూడా చదువుతున్నాను. నేటి తరం ఆ పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవాలు చాలా అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఆ పేపర్కు నేను దీంట్లో పెట్టేసి చదువుతాను. దయచేసి వినండి. ఇది మొత్తానికి ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన వార్తలు వాస్తవాలు. దిశలో అన్నదాత సుఖీభవాట, ఇది చదివిన ఆల్రెడీ నేను చెప్తున్నా కదా, బడ్జెట్ గురించి నేను నిన్ననే చదివినా, అది స్పెషల్గా మళ్ళీ ఇప్పుడు చదవాల్సిన అవసరం లేదు. V6 వెలుగులో కూడా సేమ్ అదే, సారీ ఈనాడులో కూడా సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా, వివిధ సంక్షేమ పథకాలు, సంక్షేమ వ్యవసాయ రంగానికి 1.10 లక్షల కోట్లు కేటాయింపు. ఈ వ్యవసాయ రంగమైనా, సంక్షేమ రంగమైనా, విద్యారంగమైనా, వైద్య రంగమైనా, కుటీర పరిశ్రమ అయినా, ఎస్టీ సంక్షేమం, బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, వీటన్నిటికీ బడ్జెట్ రిలీజ్ అయింది బాగుంది. కానీ వాళ్ళ బతుకులు మారదాయా?
బతుకులు మార్చడానికి ఎంత బడ్జెట్ కేటాయించాలి భయ్? మీ ఆస్తులు పెరగట్లే. ఎమ్మెల్యే ఆస్తులు ఎంత? ఒక ఎమ్మెల్యే ఆస్తులు ఎంత? తన జీతంతో తాను బతుకుతాడా? ఒక ఎమ్మెల్యే తాను తన జీతంతో బతికే సమాజం మారుతుంది, ఆ నియోజకవర్గం మారుతుంది. కానీ అట్లా బతకడు. ఎమ్మెల్యే దోచుడే, ఇక వాళ్ళ కింద బుడ్డలు అందరు దోచుడే, దోచుకున్నాడే వాళ్ళ పని. ఇంకెట్లా సమాజం మారుతుంది? ఇంకెందుకు రోడ్లు అవుతాయి? ఇంకెందుకు రవాణా అవుతాయి? రవాణా వ్యవస్థ బాగుపడుతుంది. ఇంకెందుకు విద్యా వ్యవస్థ బాగుంటుంది? వైద్య వ్యవస్థ ఇంకెందుకు బాగుంటుంది? దోచుకున్నంత వీళ్ళే అయ్యే. దానికి మళ్ళీ బడ్జెట్ పేరు. ఒకసారి నేటి తరం పత్రికలో వచ్చిన వార్తలు ఏంటి వార్తలు మనం చూద్దాం. దాంట్లో కూడా బడ్జెట్ గురించి వస్తే కనుక చదువుతాను. ఇంకేమైనా డిఫరెంట్ న్యూస్ వస్తే కనుక కొంచెం ఆలోచన చేస్తా, చదవడానికి ఇష్టపడతా. ప్రజలకు అర్థం కాబట్టి ప్రజలారా రెండు చెవులలో రెండు పూలు పెడతాను. నేటితరం పత్రిక 26 తేదీ, ఈరోజు 26 కదా తేదీ? ఎస్, 26 తేదీ. లెట్స్ చూద్దాం దీంట్లో కూడా ఏమైనా బడ్జెట్ వచ్చిందా, ఇంకేమైనా గొప్ప కొత్త కొత్త వార్తలు వచ్చాయి చూద్దాం ఒకసారి.
అన్నారు.
అన్న నేను నీతో 5 నిమిషాల్లో కాల్ చేస్తా, లైవ్లో ఉన్నా, ఓకేనా? కాల్ చేస్తా మళ్ళీ.
ఓకే అన్న, ఓకే.
రైట్, లైవ్లో ఉండండి, నేను కాల్ చేస్తా 5 మినిట్స్. రుణమాఫీ రైతు ఖుషి, 1,00,000 రూపాయలు రుణం తీరింది, రైతు బరువు దిగింది, 15 ఆగస్టులుగా పూర్తి రుణం విముక్తి, 10 ఏళ్ల ప్రజల కల నెరవేరింది, బీఆర్ఎస్ ఊరించి ఊరించి మోసం చేసింది, 8 నెలల్లో కాంగ్రెస్ సర్కారు వేసి చేసి చూపిందట. అంజన్న సొమ్ము స్వహా, కొండగట్లు అడుగున దోపిడీ, ఏళ్ల తరబడి ఉద్యోగస్తుల తిష్ట, విజిలెన్స్ ఎంక్వైరీ బుట్ట దాఖలు, పాలకులు పట్టింపు లేదు, ఉద్యోగులకు భయం లేదు, అక్రమ సంపాదనకు అడ్డు అదుపు లేవు. ఇది అసలు వార్త అంటే చూడండి, ఇది ఎక్కడ నచ్చిందా? రాలే. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది వార్త. కొండగట్లు అడుగున్న దోపిడీ, ఈ గుళ్ళల్లో జరుగుతున్న దోపిడీ చూడండి పాపం. గుళ్ళల్లో జరుగుతున్న నేను చెప్పిన గుళ్ళల్లో జరుగుతున్న దోపిడీ ఇది. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన బట్టి గత ప్రభుత్వ విధ్వంసం నుంచి విజయ తీరాలకు, ఆర్థిక లోటు నుంచి కోలుకునే దిశగా అడుగులు, వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ కేటాయింపులట. రైతును రాజును చేయడానికే కాంగ్రెస్ లక్ష్యం, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
హక్కుల కోసం కేంద్రంపై పోరాటం, ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చకు సానుకూలం మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. ఇది నేటితరం పేపర్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే, ఏదో బడ్జెట్ వచ్చిన ఆ బడ్జెట్ని హైలైట్ చేసి చూపడం లేదు. బడ్జెట్ వస్తే ప్రభుత్వం మారుతుంది, బడ్జెట్ వస్తే తెలంగాణ బతుకులు మారుతుంది ఇక్కడెక్కడ చెప్పలే. అది అయిపోయింది, నిన్నటిదే. దాన్ని స్పెషల్గా ఏం వేయలే ఈ పేపర్లో. వార్తలు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి, స్కాములు ఏంటి, స్కీములు ఏంటి, అది మాత్రం దీంట్లో వేసిండ్రు. Thank you brother. ఇంకా ఈ పేపర్లో అసలు అక్రమ నిర్మాణాల గురించి కూడా చాలా ఉంటాయి. దయచేసి సూరన్న అక్రమ నిర్మాణాలను కూడా మీరు స్పందిస్తే బాగుంటుందని చెప్పారు చాలామంది, అందుకనే స్పందిస్తున్నా. కొందరు అనుకోవచ్చు అక్రమ నిర్మాణాల వల్ల వెళ్ళి స్పందిస్తాను, డబ్బులు అడుక్కుంటాను. డబ్బులు అడుక్కునే పరిస్థితి రాదు, ఖబర్దార్ కొడుకల్లారు అట్లా చెప్పే వాళ్ళకి. ఇదిగోండి, ఇది అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న ఉప్పల్ అధికారులు టీపీఓ బగాయత్లో విచ్చలవిడిగా అక్రమ షెడ్ల నిర్మాణాలు, అనుమతులు లేని భారీ షెడ్లపై చర్యలు తీసుకోవడంలో అధికారుల మీనా వేషాలు, అధికారుల మౌనం ప్రభుత్వ ఆదాయానికి కోట్ల గండి. అక్రమ షెడ్లపై ఎమ్మెల్యే ఆదేశాలు బేఖాతారు. అయ్యా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు జరా మీరైనా పట్టించుకోండి. ఏం పట్టించుకోవట్లేదు. నేను నిన్ననే కాల్ చేసిన, ఎవరికి, మన డీసీపీకి, డిప్యూటీ కమిషనర్కి కాల్ చేసిన, అస్సలు పట్టించుకోలేదు. డిప్యూటీ మళ్ళీసారి కాల్ చేస్తా డిప్యూటీ కమిషనర్కి, ఏమంటారు ఆంజనేయులు డిప్యూటీ కమిషనర్, ఒకసారి మళ్ళీ కాల్ చేద్దాం.
The number you have dialed is currently busy. Please try later.
Busy, మొత్తం బిజీ. Okay right, చేస్తా, మళ్ళీ చేస్తా.
మీరు డయల్ చేసి.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉప్పల్ సర్కిల్ పరిధిలోని ఉప్పల్ భగాయత్ ప్రధాన రహదారిపై ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా విచ్చలవిడిగా అక్రమ షెడ్లు నిర్మాణం చేపడుతున్న సర్కిల్ అధికారులు ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదని స్థానిక ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ అక్రమ షెడ్ల నిర్మాణాలపై పలువురు స్థానికులు, ఓ సొసైటీ సభ్యులు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోవడంలో సర్కిల్ డిప్యూటీ కమిషనర్ టీపీఓ నిర్లక్ష్యం వహించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అక్రమ నిర్మాణాలపై పలుమార్లు అధికారుల తీరుపై మండిపడుతున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా శ్రీ గాయత్రి టిఫిన్ సెంటర్ పేరుతో, మెకానిక్ షెడ్ పేరుతో రాత్రికి రాత్రి అక్రమ భారీ షెడ్లు నిర్మిస్తున్న చర్యలు తీసుకోవాల్సిన స్థానిక సర్కిల్ అధికారులు కమిషనర్ డిపిఓ అటువైపు కన్నెత్తి చూపకపోవడంపై అంతర్యం ఏంటని ప్రశ్నిస్తారు. ఏంటి అంతర్యం? అమ్ముడు పోతాను, అదే ఆంతర్యం. ఈ అక్రమ షెడ్ల నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని ఓ సొసైటీ సభ్యులు ఫిర్యాదు చేసిన నోటీసులు జారీ చేస్తామని అధికారులు మీనావేశాలు లెక్కించడంపై సొసైటీ సభ్యులు సర్కిల్ అధికారుల తీరుపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇది వార్త. ఇగో ఇదొక సెట్, ఇదొక సెట్. ఇక్కడనే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తరపున ఒక బోర్డు అతకబెట్టారు, ఏంటి ఇలాంటి సెట్ నిర్మించదని. మరి మీ కళ్ళకు కనిపిస్తలేవా ఇలాంటి సెట్ నిర్మిస్తే? కనిపిస్తలేవా? బరాబర్ కూల్తో కొట్టండి, బరాబర్ కూల కొట్టాలి. హైకోర్టుకి ఎక్కుతాం అయితే అవసరమైతే చెప్తున్నా, కబడ్దారు. ఎందుకు డ్యూటీ, ఎందుకు మీరు డ్యూటీ ఎందుకు చేస్తున్నారు? కూల కొట్టండి బరాబర్. ఇదండి వార్తల వాస్తవం. Thank you friends watching this video. Morning news చూశారు. కొంచెం బడ్జెట్ కోసం కాకుండా ప్రజల కోసం నేను మాట్లాడితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.